Hi views, కొన్ని మూఢనమ్మకాలు ప్రాణం తీస్తాయి, కొన్ని మూఢనమ్మకాలు ప్రాణం పోస్తాయంటే ప్రాణం పోసే నాకు తెలిసి ఎక్కడో ఒకటి రెండు అద్భుతం జరిగితే ఆల్మోస్ట్ మిగతా మూఢనమ్మకాలు కూడా ప్రాణం తీసేవి. అలా బీహార్లో నవాడా ప్రాంతంలో రైల్వే లైన్ పనులు జరుగుతూ ఉన్నాయి. అందులో ఒక కార్మికుడు సంతోష్, వీడు దుంపదేగా రైల్వే లైన్ పనులు చేశారా, బేస్ క్యాంప్ పడుకున్నాడు. రైల్వే లైన్ ఏంటంటే ఎక్కడ ఊరు బయట అన్నట్టు కదా, సో చెట్లు పొట్లు ఇంకా అవి ఇవి ఉంటూనే ఉన్నాయి. సార్ బేస్ క్యాంప్లో పడుకున్నాడు. ఈలోపు వచ్చి అతను ఒక పాము కాటేసింది. అతను తెలిసింది, స్పృహలోకి వచ్చాడు, పామును పట్టుకున్నాడు. ఆ పాముని కస కస రెండుసార్లు కొరికాడు. అక్కడట ఒక సామెతట, నిన్ను ఏదైనా పాము కాటేస్తే ఆ కాటేసిన పాము నువ్వు రెండుసార్లు కొరికితే అప్పుడు ఆ పాము విషం దానిలోకి వెళ్ళిపోయింది, నువ్వు బతికేస్తాను సామెతట. వాడు కొరికిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసారు, ఏందిరా అన్నారు. పాము నన్ను కాటేసింది, నేను రెండుసార్లు కొరికాను, దాని విషయం దానికి ఇచ్చేసాను. వారు ఎర్రి బాగులాడని చెప్పి ఆసుపత్రి పట్టుకెళ్ళారు. ఆ పామును అక్కడే వదిలేశారు. ఆసుపత్రి పట్టుకెళ్ళారు, ట్రీట్మెంట్ ఇచ్చారు. నెక్స్ట్ డే మార్నింగ్ రికవర్ అయ్యాడు, బతికాడు బాబు అనుకున్నారు. అవును, ఎందుకు పాము సంగతి ఏంటంటే చూశారు, పాము ఆల్రెడీ చచ్చిపోయింది, వీడు కొరికింది దెబ్బకని చెప్పేసి అన్నారు. పాము ఇతన్ని కాటేసింది, వీడు రెండుసార్లు కొరికాడు, దాని విషయం దానికి ఇచ్చా అని చెప్పేసి అనుకుని, బట్ దాని విషయం దానికి ఇవ్వడం దాన్ని చంపేశాడు, కొరికి చచ్చిపోయింది అది. వీడు మాత్రం బతికేశాడు. ఆసుపత్రికి వెళ్ళబట్టి బతికాడు. కొంతమంది నువ్వు చూసా, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కానీ కొంతమంది వెబ్సైట్లో పెట్టేవాళ్ళు కానీ పిచ్చి న్యూస్ పెడుతున్నారు దీనికి సంబంధించి. ఏమని, ఇదిగో పాము వాడిని కాటేసింది, వాడు దాన్ని రెండుసార్లు కొరికాడు, ఆ తర్వాత చచ్చిపోయింది, హ్యాహా హ్యాపీ అని కూడా అతను ఇంటికి వెళ్ళాడు, అతనికి ఏం కాదు బతికేసాడు అంటున్నారు. మరి పిచ్చన డాష్ ఇల్లారా, కొంచెం న్యూస్ వచ్చేటప్పుడు కొంచెం పద్ధతిగా ఇవ్వండి. వాడు ఇంటికి వెళ్ళా సుఖంగా, ఆసుపత్రి తీసుకెళ్తే అక్కడ బతికాడు, లేదంటే చచ్చేవాడు ఆడు కూడా. ఎందుకంటే వాడు ఇంట్లో అప్పటికే విషం అంతా పాకేసింది. ఆల్రెడీ పాము ఒకసారి కాటేసిందా, విషం ఎక్కిందా, then నువ్వు మళ్ళీ దాన్ని పట్టుకొని దాని విషం దానికి నువ్వు కొరుకుతున్నప్పుడు మళ్ళీ కాటేసింది నిన్ను, చస్తావు మరలా. పిచ్చేసలు వేయకండి. ఇక మీద పాము కాటేస్తే ముందు మీద ఆసుపత్రికి వెళ్ళిపోయింది. అందుకని పామును పట్టుకొని దాని విషయం దానికి ఇస్తా పిచ్చి పనులు చేయకండి. ఇతనికి అదృష్టం ఉండి ఆసుపత్రికి వెళ్ళటం వల్ల మాత్రం బతికాడు.